హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో మెడికోల మీద ప్రకృతి పగబట్టిందో, ఈ వ్యవస్థ పగబట్టిందో అసలేం ఊహకందటం నాకైతే. అరే అకస్మాత్తుగా ఆత్మహత్య చేసుకుంటున్నారు కొంతమంది మెడికోలు, కొంతమంది చంపుతున్నారు, ఇంకొంతమంది అనుకోకుండా ప్రమాదం చిక్కుని చనిపోతూ ఉన్నారు. నిన్న Maredumilli దగ్గర జలతరంగిణి అని ఒకటి ఉంటుంది, జలపాతం లాంటిది. దాని లోపలికి వెళ్ళాలంటే టికెట్ ఉంటుంది. వర్షాలు ఎక్కువ పడుతున్నప్పుడు, ఫ్లో ఎక్కువ వస్తున్నప్పుడు లోపలికి వెళ్ళకూడదు, రానివ్వరు. అయినా సరే వాళ్ళు అలౌ చేశారు. ఎందుకంటే అక్కడ వర్షం లేదు, పైనుంచి వరద వచ్చే అవకాశం లేదన్నట్టు వాళ్ళు అలౌ చేశారు. Then Eluru Ashram medical college అని ఉంటుంది, అక్కడి నుంచి 14 మంది వచ్చున్నారు. వీళ్ళంతా కూడా ఫ్రెండ్స్. ఇందులో 4 అబ్బాయిలు, 10 మంది అమ్మాయిలు. అందులో వారు ఆ జలతరంగిణి జలపాతం లాగా ఉండేది కదా, అందులో దిగారు, సరదాగా ఆడుకుంటూ ఉన్నారు. ఇంతలో అకస్మాత్తు ఫ్లో వచ్చింది. 2019లో మా ఫ్రెండ్ పెళ్ళి ఉంటే వెళ్ళాం. 2019 2018 మా ఫ్రెండ్ పెళ్ళి ఉంటే వెళ్ళాం. 18 19 అంటే సారీ, సబ్జెక్ట్ కరెక్షన్. వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ పెళ్ళి తణుకులో, సేమ్ ఇదే సీజన్, సెప్టెంబర్ ఆర్ అక్టోబర్. పెళ్ళి అయిపోయింది, పెళ్ళి కొడుకు ఇదిలో ఉన్నారు. రాకరాక మా గోదావరి జిల్లా వచ్చారు, మీరు రండి అని చెప్పేసి మా మిత్రులు కారులో తీసుకొని తణుకు నుంచి ఆ కడియం ఉంటాయి కదా నర్సరీలు, నాకు ధవళేశ్వరం బ్యారేజీలు ఇవన్నీ చూపిస్తూ ఇక రాజమండ్రి నుంచి మారేడుమిల్లికి జర్నీ. ఆ మధ్యలో చాలా అద్భుతమైనటువంటి దృశ్యాలు ఇవన్నీ చూస్తూ వెళ్ళాం. ఎక్కడ వర్షం లేదు, కానీ ఆ పైన ఎక్కడో వర్షం పడతా ఉంది, అది మాకు తెలుస్తుంది ఆ క్లైమేట్. ఈ జలతరంగిణి అన్నదానికి కొంచెం నియర్ బైనే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కారు సైడ్గా ఆపుకొని బిర్యానీ అనేది తినేసి నెక్స్ట్ వెనక్కి వచ్చి జలతరంగిణి లోపలికి వెళ్ళాం. అప్పటికి మా చెప్పున్నారనమాట, శివగారు పైన సరళంగా ఫ్లో వచ్చిందండి, లోపలికి వెళ్ళకండి జాగ్రత్త అండి అన్నారు. సరే అని చెప్పేసి దిగాం. ఉన్నామండి. 10-10 నిమిషాలు ఫ్లో పెరుగుతూ ఉంది. ఈలోపు ఎందుకని కొంచెం ఒడ్డునే ఉన్నాం, కాళ్ళు నీళ్ళలో పెట్టేసుకొని. ఒక్కసారి ఎలా వచ్చిందంటే ఫ్లో, కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు ఒక్కసారిగా ఒక పెద్ద ప్రవాహమే వచ్చేసింది. ఎగ్జాక్ట్గా పాప నిన్న అదే జరిగింది. ఏలూరు ఆశ్రమ కాలేజ్ చెందినటువంటి హరిణిప్రియ, గాయత్రి పుష్ప వీళ్ళిద్దరు కూడా విజయనగరం చెందినటువంటి వాళ్ళు, ఏలూరులో చదువుకున్నారు ఆశ్రమ కాలేజీలో. మార్కాపురం చెందినటువంటి సిహెచ్ హర్దీప్, ఇతను మంచి బ్యాడ్మింటన్ ప్లేయర్ అంట. విజయనగరం జిల్లా బొబ్బిలి చెందినటువంటి సౌమ్య, బాపట్ల చెందినటువంటి అమృత అండ్ ఇంకొకళ్ళు ఎవరు ఉన్నారు, ఆ ఒకరికి స్వల్ప గాయాలని బయటపడ్డారు. హరితప్రియ పరిస్థితి విషమంగా ఉంది, రాజమండ్రి గవర్నమెంట్ కాలేజీలో గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉన్నారు. Gayatri Pushpa by God's grace Rampachodavaram ఆసుపత్రిలో కోలుకున్నారు. మార్కాపురం చెందినటువంటి సిహెచ్ హరదీప్ బాడీ ఇంకా దొరకల.
ఈ విజయనగరం బొబ్బిలి నుండి సౌమ్య బాడీ దొరికింది, బాపట్ల నుండి అమృత బాడీ కూడా దొరికింది. చనిపోయారు పాపం వాళ్ళు. ఒడిశా నుంచి వచ్చినటువంటి ఈ పర్యాటకులు ఎవరైతే ఉన్నారో కుర్రాళ్ళు, వాళ్ళు ఈ హరితప్రియని గాయత్రి పుష్పని కాపాడారు. సేమ్ ఇదే సమస్య ఒక్కసారిగా అకస్మాత్తుగా VNR Vignana Jyothi top most college ఇది, హైదరాబాద్లో ఉండేది, బాచుపల్లి ఏరియాలో. 2014లో జూన్లో సెకండ్ వీక్ సమయం, ఇండస్ట్రియల్ టూర్ అన్నట్టు అనుకోవచ్చు ఓ రకంగా అది. వెళ్ళారు హిమాచల్ ప్రదేశ్. ఆ పైన డ్యామ్ ఉంది, అక్కడ వచ్చేసి జల విద్యుత్ ఉత్పత్తి చేస్తారు. ఆ కింద వచ్చేసి వీళ్ళ బస్సు వస్తుంది. Then కొండలు, మధ్యలో నది, అంత ప్రవాహం లేదు, బాగుంది అని అంత సరదాగా వెళ్ళారు. ఆ వచ్చిన ప్రవాహం వల్ల, అకస్మాత్తుగా వచ్చిన ప్రవాహం వాళ్ళు, ఎందుకంటే డ్యామ్ గేట్ ఎత్తినప్పుడు కనీసం చెప్పాలి, ఇంటిమేషన్ లేదు, హారం లేదు, ఏమి లేదు, గేట్లు ఎత్తి పడేశారు. ఆ వాటర్ ఫ్లో పెరుగుతున్నప్పుడు వీళ్ళు ఏమనుకున్నారు, ఏదో చిన్నపాటి నీళ్ళు వస్తున్నాయి అనుకున్నారు. వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు పాపం, ఫ్లో పెరిగిద్ది, బయటపడడం కష్టమని. 24 మంది అండి కొట్టుకుపోయింది. అందులో 6 ఆడవాళ్ళు ఉన్నారు. బాడీలు నాకు తెలిసి దొరికింది 5 ఏమో దొరుకుని పాపం అంతే. ఘోరంగా చనిపోయారు. బియాస్ నది ఆ రోజు. ఈరోజు జలతరంగిణి, జలపాతం కావచ్చు, లేదన్నప్పుడు ప్రవాహం కావచ్చు. సో చేతులెత్తి మరి నేను దండం పెట్టి మరీ చెప్తున్నా, దయచేసి మీరు వర్షాకాలాలలో కావచ్చు, మామూలుగా ఉన్నటువంటి వేరే కాలాలైనా గుర్తుంచుకోండి, నియర్ బై డ్యామ్ ఉండటం, అకస్మాత్తుగా ప్రవాహం వచ్చేది ఏదైనా ఉంటే వాటి మధ్యలోగా పోకండి, సైడ్ను ఉండి అలా ఎంజాయ్ చేస్తూ ఉండండి. అండ్ అధికారులు ఎవరైతే ఉన్నారో మీకు పుణ్యం ఉండిద్ది స్వామి, ఈ వర్షాలు వస్తున్నప్పుడు పైనుంచి వరద వచ్చింది అనుకున్నప్పుడు మీరు అసలు ఎందుకు ఎంట్రీ ఇస్తారు, ఎందుకు లోపలికి వెళ్ళనిస్తారు జనాల్ని? వెళ్ళనిచ్చారని అనుకుందాం, బారికేడ్స్ కడతాం, లేదన్నప్పుడు గ్రిల్స్ అంటే పెట్టి లోపలికి వెళ్ళకుండా చేయనివ్వండి. ఒక అధికారి నాడు ఎవరికైనా పెట్టి అది కూడా చేయకపోతే ఎట్లా మీరు? చాలా చాలా దారుణమండి పాపం. ఇందులో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వచ్చిన ఫ్రెండ్ సర్కిల్ అంతా కూడా సమాజానికి ఏదైనా చేయాలని తలంపుతున్నటువంటి వాళ్ళే, సోషల్ యాక్టివిటీస్లో ఎప్పుడు పాల్గొనే వాళ్ళే, వాళ్ళ ఊరిలో కూడా అందరితో కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళే. ప్రజెంట్ సెకండ్ ఇయర్ అయినా, ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ అయినా కానీ చదువులే మంచి ఎక్స్పర్ట్స్ అంట వాళ్ళు. ఫీలింగ్ వెరీ వెరీ బ్యాడ్ అంట, చాలా చాలా బాధ వేస్తుంది నాకైతే మాత్రం.